तो ये जाना सनम प्यार होता है दीवाना सनम तुझे देखा तो ये जाना सनम प्यार होता व्हाट अ वंडरफुल साउंड ए पंदल क्या लग रहे हो uh, मेरे बेशुक का वॉइस तो ना रुक्मी थैंक यू అవును మీరు ఇంటికి ఎందుకు వచ్చారు మేము యాగం చేయడానికి వచ్చాం హసీనా మీటి అమ్మ పిలుస్తాది ఛస్ట్ మిస్ ఆ పిల్లకలైన పిల్లపంతాలు పక్కన అమ్మకి లైన్ వస్తున్నావా లే ట్రయల్ వేస్తున్నాను నాయుడు గారికి తెలిసిందంటే నీకు గుండె అలా భయపెట్టకండి గురువు గారు మీకు ఓ మెరుపు దిగ తగిలితే ఒంట్లో ఉచిత కరెంటు పుడుతుంది బొమ్మ కూడా దీపాల మధ్యన దీపంలా వెలిగిపోతుంది బ్యాక్ పేజీ ఎంత బాగుంది ముఖ చిత్రం ఇంకెంతో బాగుంటుందో చూడాలనుందా పిల్లశాస్త్రి భయపడకండి గురువు గారు నేను కదా ఎంజాయ్ చేయండి బిజినెస్ ఎవరు నువ్వు నేనా ఈ ఇంట్లో యాగం జరిపించడానికి వచ్చిన యాగ బ్రహ్మని అసలు దీపాలు వెలిగించాలనుకుంటే తెల్లారుజామున నమాజ్ కు ముందు వెలిగించాలి సాయంత్రం పూట నమాజ్ తర్వాత వెలిగించాలి నమాజ్ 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 కాదు నమ సూర్య నమః సూర్యోదయం సూర్య అస్తమంలోనే దీపం వెలిగించాలి అని గురుగారు అర్థమైందా బాలిక ఓ బాలక్ కవరింగ్ లో దీపం గురించి నాకు తెలుసు ఏం తెలుసు దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం జ్యోతి తమోపహం దీపానే శాశ్వతే సర్వం సంధ్యా దీపం నమోస్తు పాపగారి దగ్గర చాలా విషయం ఉంది గురుగారు అవునండి ఏ పని మీద వచ్చారో ఆ పని చూసుకోండి మొగ చిత్ర అదిరింద్ర పిలకలేని పంతులు మొగ చిత్రం బాగుందని మీరు ఫీల్ అవుతున్నారు ఈ మ్యాటర్ ఇంట్లోనే పెద్దవాళ్ళకి తెలిస్తే మనము గుండుతో ఎలా ఉంటుందని నేను ఫీల్ అవుతున్నాను గురుగారు బ్యాడ్గా ఉందా చాలా బ్యాడ్గా గా ఉంది అయితే మనం జాగ్రత్తగా ఉండాలి

మంత్రాలకి వీడి పెద్దలకి సంబంధం లేదే ఈ గ్రూప్ లో టూప్ లా ఉన్నాడు డౌట్ లేదు వాడు మేనేజ్ చేస్తున్నాడు చెప్తా విడి పని

నువ్వు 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 చెప్ప పిచ్చి బాలిక టక్కు టమార గజకర్ణ గోకర్ణ మరాల కేరళ తాంత్రిక మాంత్రిక మంత్రాలని మరణంతోనే మర్మం చెప్పగల నాకే పరీక్షయా ఇది క్షేత్ర పరీక్ష గాని క్షత్రియ పరీక్ష కాదే కాదు కాకూడదు అయినా ఇది శాస్త్ర పరీక్ష ఎందువా మల్లె పువ్వు లాంటి నీకు మంత్రదంట లాంటి నాకు మాటా మాట వస్తే నా మాట నేనే వెను అరుందటే చంద్రముఖే నాగవల్లే కంచనా యక్ష రాక్షస బ్రహ్మ రాక్షస అకిని టాకి అంజలి గీతాంజలి గీతాంజలిత నాగవల్లే బంగారుబల్లే నోట్లొ కిల్లే

హలో మై ఫ్రెండ్స్ ఏం చదువుతున్నారు ఒక్క లెక్క కూడా అర్థం కాదు నాకు ఏడు ఈ చిన్న వయసులో మీకు ఎన్ని కష్టాలు నా దగ్గర ఒక ఫస్ట్ క్లాస్ ఐడియా ఉంది చదువును తలకి దన్నం పెట్టుకుని చదివితే నీకు ఇంగ్లీషు నీకు మ్యాథ్స్ మీ అందరికి మంచి చదువులు వస్తాయి ఏది నేను చెప్పినట్టు చెప్పండి సరస్వతి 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 శాస్త్రి గారు ఈ ఇంట్లో ఆ పేరు అదేంటండి మస్తభ్యం సరస్వతిని తీసేసి ఐగారు నమస్తభ్యం అమ్మగారు నమస్తభ్యం అని చెప్పలేం కదండి కృష్ణ శాస్త్రి చెప్పింది కూడా కరెక్టేనండి పైగా సరస్వతి మీ చెల్లెలు గారి పేరంట కదా ఆవిడ పేరు తలుచుకుంటే ఈ ఇంటికి శుభం జరుగుతుంది అక్కర్లేదు ఈ ప్రస్తావన మళ్ళీ రాకుండా ఉంటే మంచిది

అన్నదాత మేము అందరం ఘనా పాటలు మాత్రమే కానీయన లగడ పార్టీ దక్కు పార్టీ మేఘ పార్టీ ఉప్పల పార్టీ ఓయో పార్టీ ఓకే మీరన్నట్టు అతను అంత గొప్ప పాండిత్యం ఉన్నవాడైతే మీరంతా ఓ పని చేయాలి ఏడా పని యాగం జరుగుతుండగా ఆ జరుగుతుండగా మంత్రాల మధ్యలో టక్కున ఆపేయాలా ఇంటర్మెల్ అవడానికి ఇదేం చరణ చిత్రం కాదు వేదభద్రం అలా మధ్యలో ఆపితే మీరు ఎక్స్పెక్ట్ చేయని డబ్బు మీకు ఇస్తాను స్కాములు చేయటం ఆ వాళ్ళు కాదమ్మా ఏరా అంతే చూడరా పుత్రలింగ పితుహు ఈ లోకంలో చాలా మంది చాలా స్కాములు చేస్తున్నారు మన రాష్ట్రంలో మరేను మనిషికి ఒక స్కాము మనం ఈ చిన్న స్కామ్ చేస్తే తప్పే ఉంటే మీ స్కాములు జ్ఞానం మండ సరే నలుగురితో పాటే మనమునూ గుడ్ చప్పుడు కాకుండా చేయాలి ఓయ్ మా కోర్ కమిటీ సభ్యులు మీకు సపోర్ట్ చేద్దామనే నిర్ణయించారమ్మా కానీ ఈ మంత్రాలు ఎప్పుడో పోలం మా కీలతల యాఖనం జరుగుతుంటగా ఇక్కడ వెంటనే ఆపేయాలి అక్కడ కొడితే మంత్రం ఏంటి గుండె ఆగిపోతుంది సరేనమ్మా ఈ స్కాబ్ లో మాకు ముడుపులే పాత్రాయటి మనిషికి రెండు వేలిస్తాను